అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
అసలు ఇదంతా ఎందుకు చేసావు? నీ వల్ల మా ఫ్యామిలీ పరువు పోయింది. మా అమ్మ, నాన్న, చెల్లి ముగ్గురు చనిపోయారు. మా జీవితాలు నాశనం అయిపోయాయి.
సిగరెట్ ఉందా? మరి కట్లెవడిప్తాడు? ఇప్పండ్రా, నేనెక్కడికి పోను. నేను దొరికాను కాబట్టి దొంగనయ్యాను. అదే నేను దొరకకపోయింటే నేను మంచిదాన్నే. ఇప్పుడు నీ పెళ్ళాం ఉంది. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు అది ఏం చేస్తుందో, ఎవరితో తిరుగుతుందో నీకు తెలుసా? ఇంతకన్నా ఏం చేస్తారా మీరు? అయినా తప్పంతా నీదిరా. రోజూ లేటుగా వచ్చేవాడివి, ఆ రోజు తొందరగా ఎందుకు వచ్చావు? నువ్వు రాకపోయింటే మీ అమ్మ, నాన్న, చెల్లి అందరూ బతికుండేవాళ్ళు. ఇదంతా జరిగేదే కాదు, అంతా హ్యాపీగా ఉండేది.
సిగ్గుందా నీకు? అసలేం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? అసలు నీలాంటి దాన్ని
ఏంటి చంపుతావా? చంపేవాడివే అయితే ఆ రోజే చంపేవాడివిరా. అయినా నీకంత దమ్ము లేదురా. చంపే చంపే చంపడం తప్ప నువ్వేం పీకలేవురా.
ఛ!
వాడు చంపకపోతే నేను చంపుతా.
చా, చంపేస్తే అయిపోతుందా? నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరినీ చంపేస్తారా? చంపగలరా?
అద్ది!
నీలాంటోళ్ళు ఎంతమంది ఉన్నా చంపేస్తాం, అందరినీ చంపేస్తాం.
ప్రభాకర్, లే.
बाहर से कोई अंदर ना आ सके, अंदर से कोई बाहर ना जा सके। सोचो कभी ऐसा हो तो क्या हो, सोचो कभी ऐसा हो तो क्या हो, हम तुम।
साड़ी के।